ఈ వీడియోలో శివుడు సతీదేవిల ప్రేమ వివాహం ఎలా జరిగింది, అలాగే బ్రహ్మ వల్ల శివుని పెళ్లిలో ఘోర అపచారం జరిగి పెళ్లి ఎందుకు ఆగిపోయింది, శివభక్తుడైన విష్ణువు శివుణ్ణి ప్రార్థించగా పెళ్లి మళ్లీ ఎలా కొనసాగింది, ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బ్రహ్మకి సరస్వతిలాగా నీకు తోడుగా ఉండే సుందరిని ఇప్పుడు భార్యగా గ్రహింపుము అని బ్రహ్మ అన్నాడు. అప్పుడు శంభుడు, వివాహమును చేసుకుంటాను, కాని నేను ఎటువంటి సుందరిని ఏ షరతులపై వివాహమాడెదనో చెప్పెదను, వినుము. ఓ బ్రహ్మా, విష్ణా, నేను యోగనిష్ఠుడనైయుండగా ఆమె కూడా యోగనిష్ఠురాలు గావలెను. మరియు నేను కామాసక్తుడనైనచో ఆమె కూడా కామాసక్తురాలు కావలెను. ఇది ఇలా ఉండగా శివుణ్ణి భర్తగా చేసుకోవడానికి సతీదేవి తపస్సు చేసింది. శివుడు ప్రత్యక్షమయ్యాడు. సతీదేవి శివుణ్ణి చూసి సిగ్గుపడి పాదములకు నమస్కారం చేసింది. అప్పుడు మహాదేవుడు తపస్సునకు ఫలముగా ఆమెను భార్యగా చేసుకోవాలి అని శంభుడు సతీదేవి యొక్క భక్తికి వశుడై వెంటనే వరము నడుగుము, వరము నడుగుము అని మరలా పలికాడు. అప్పుడామె తన సిగ్గును నియంత్రించుకొని నీకు ఇష్టమైన వరమును ఇమ్ము అని పలికింది. అప్పుడు శంకరుడు నీవు నా భార్యవు కమ్ము అని ఆమెతో పలికాడు. సతీదేవి తన మనస్సులో ఉన్న కోరిక తీరి చాలా ఆనందించింది. అప్పుడు శివుని ముందు నిలబడి శివుని కామమును పెంచేలాగా హావభావములను చూపించింది. అప్పుడు భావములతో కూడి శృంగారరసము వెంటనే వారి హృదయములలో ప్రవేశించెను. లోకలీలలను అనుకరించే వారిద్దరిలో శృంగార ప్రవేశము వలన మెరిసిపోయారు. శివుని వివాహ ఉత్సవాలు విష్ణువుడు జరిపించాడు. ఆ తంతులో బ్రహ్మ పురోహితుడుగా ఉన్నారు. బ్రహ్మ ఇలా అన్నాడు, ఇతరులకు ఎవరు అపకారమును తలబెట్టెదరో అది వారికే జరుగుట నిశ్చయము. ఈ సత్యము తెలిసి మానవుడు ఇతరులకు అపకారమును చేయకూడదు. సతీదేవి అగ్నికి ప్రదక్షిణమును చేయుచుండగా చీర తొలగి ఆమె పాదములు రెండు కనబడ్డాయి. నేను వాటిని చూచితిని. శివమాయచే విమోహితుడనైన నేను మన్మధునిచే ఆవేశింపబడిన మనస్సు గలవాడనై సతీదేవి యొక్క పాదముల వేళ్లను చూచితిని. నేను సతీదేవి యొక్క పాదముల వేళ్లను సంతోషముతో ఆసక్తితో చూచుచుండగా నాలోని కామవేదన ఇంకా ఎక్కువ అయింది. పతివ్రతయగు దాక్షాయణిని నేను ఈ తీరున చూచి మన్మధునిచే ఆవేశింపబడిన మనస్సు గలవాడనై ఆమె ముఖమును చూడాలని ఆశపడ్డాను.
నేను సిగ్గుతో శంభుని ముఖమును ప్రత్యక్షముగా చూడలేదు. ఆమె సిగ్గుతో తన ముఖమును కనబడకుండా కప్పుకొని ఉంది. ఆమె ముఖమును చూచే మంచి ఉపాయమును గూర్చి నేను ఆలోచించాను. ఘోరమైన పాపప్రభావముతో నేను కామపీడితుడనై అప్పుడొక పనిని చేసితిని. అక్కడ అగ్నిలో పచ్చి కర్రలను ఎక్కువగా, ఆజ్యాహుతిని తక్కువగా వేసి తడి ద్రవ్యము ఎక్కువగా ఉండునట్లు చేశాను. అప్పుడు అక్కడ అంతటా పొగ ఎక్కువగా వ్యాపించి వేదిక దగ్గర ఉన్న భూమి అంతా చీకటిగా అయింది. అప్పుడు పరమేశ్వరుడగు మహేశ్వరుడు పొగతో నిండిన కళ్లను రెండు చేతులతో మూసుకొన్నాడు. అప్పుడు నేను వస్త్రమును పైకి తీసి సతీదేవి ముఖమును సంతోషముతో నిండిన మనస్సు కలవాడనైచూచి కామపీడితుడనయ్యాను. నేను సతీదేవి ముఖమును అనేకసార్లు చూచి ఇంద్రియ వికారమును పొందితిని. నా మనస్సు నా వశములో లేకుండెను. ఆమెను అలా చూడటం వల్ల మంచు ముద్దవలే ఉన్న నాలుగు బిందువుల పరిమాణము గల నా వీర్యము భూమిపై జారిపడింది. నేను ఆ క్షణములో విస్మయమును చెంది భయపడినవాడనై ఏమియూ మాటలాడకుండా ఆ వీర్యమును ఇతరుల కనిపించకుండా కప్పివేశాను. అప్పుడు భగవాన్ శంభుడు దివ్యదృష్టిచే ఆ విషయమును తెలుసుకున్నాడు. నా వీర్యము అలా కారడం వల్ల ఆయనకు చాలా కోపము వచ్చింది. ఆయన ఇలా పలికాడు: ఓరీ పాపీ, నీవిట్టి జుగుప్సితమగు పనిని ఏలచేసితివి? నీవు వివాహములో నా భార్య యొక్క ముఖమును అనురాగముతో చూడలేదు. శంకరునకు తెలియనిది ఏదియూ ఉండదని నీవు ఎరుంగుదువు. ముల్లోకములలో అయినను నాకు తెలియని రహస్యము లేదు అని కోపముతో బ్రహ్మను చంపడానికి శూలం ఎత్తి వచ్చాడు. అప్పుడు దేవతలు చంపవద్దు అని శంకరుని వేడుకున్నారు. దక్షుడు కూడా ఆపే ప్రయత్నం చేశాడు. మహేశ్వరుడు ఇలా పలికాడు: ఓ ప్రజాపతి, నాకు గొప్ప భక్తుడగు విష్ణువు నాకు ఇంతకు ముందు చెప్పిన సలహాను ఆచరించుటకు నేను అంగీకరించితిని. కావున నేనా సలహాను ఇప్పుడు ఇక్కడ ఆచరణలో పెట్టెదను. సతిని కామదృష్టితో చూచువానిని వధింపుమని విష్ణువు చెప్పియున్నాడు. నేను బ్రహ్మను వధించి ఆ మాటను సత్యము చేసెదను. బ్రహ్మ సతీదేవిని కామదృష్టితో ఎట్లు చూడగల్గినాడు? పైగా వీర్యస్ఖలనము కూడా జరిగినది గనుక ఈ పాపిని సంహరిస్తాను. అప్పుడు విష్ణువు, హే శంభు, నేను నీ ప్రియ భక్తుడను, నా మాట వినుము, ఈ బ్రహ్మను చంపవద్దు, ఎందుకంటే వేరే సృష్టికర్త ఇప్పుడు లేడు. అలాగే సతీతో నీ వివాహం జరగడానికి కారణం ఈ బ్రహ్మయే కనుక దయచేసి చంపవద్దు అని శంభుణ్ణి వేడుకున్నాడు. అప్పుడు శంకరుడు, హే విష్ణు, నీవు భక్తులందరిలో శ్రేష్ఠుడవు అని చెప్పి సంతోషించి బ్రహ్మను సంహరించలేదు.
ఈ నీ వృత్తాంతమునంతను ఉత్సాహంతో ఎవరు వింటారో వారు పరదారయందలి రాగము అనగా ఇతరుల భార్యల మీద కామ వ్యామోహం అనే దోషము నుండి విముక్తులై శీఘ్రముగా మోక్షమును పొందగలరు. జనులు ఎంత అధికముగా నీవు చేసిన పనిని చెప్పుకుంటారో అంత అధికముగా నీ పాపము తొలగి శుద్ధిని పొందుతావు. ఓ బ్రహ్మా, నేను నీకు చెప్పే ప్రాయశ్చిత్తమిదియే. జనులు నీగురించి పరిహాసమును చేయుట లోకములో నీపై తీవ్రమగు జుగుప్స అనునవి నీకు ప్రాయశ్చిత్తము. ఈ వేది మధ్యలో కామార్తుడవగు నీ వీర్యము స్ఖలించుటను నేను గమనించితిని. ఈ వీర్యము ధరింపయోగ్యము కాజాలదు. నీ వీర్యము నాలుగు బిందువులు భూమిపై పడినవి కనుక ఆకాశమునందు ప్రళయమును సృష్టించగల నాలుగు మేఘములు పుట్టును. వెంటనే అచట దేవతలు ఋషులు చూచుచుండగా ఆ వీర్యము నుండి నాలుగు మేఘములు పుట్టినవి. వాటి పేర్లు సంవర్తకము, ఆవర్తము, పుష్పకము, ద్రోణము అనే ఈ నాలుగు మహామేఘములు ప్రళయమును కలిగించును. ఆ మేఘములు శివుని ఇచ్ఛచే కొద్ది జలమును వర్షించుచూ గర్జించుచూ ఆకాశమునందు విస్తరించినవి. ఆకాశమంతయు పెద్దగా గర్జించుచున్న ఆ మేఘములచే కప్పివేయబడెను. అప్పుడు దాక్షాయణీదేవి మరియు శంకరుడు శాసించగా వెంటనే పూర్ణమగు శాంతి నెలకొనెను. అప్పుడు నేను తొలగిన భయము కలవాడనైతిని. అంతట నేను శంకరుని ఆజ్ఞచేత మిగిలిన వివాహకర్మను పూర్తి చేయించితిని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.